వాళ్ళు లేవనెత్తేవారు. మార్టిన్ లూథర్ గారు ఆ తరము నుంచి మార్టిన్ లూథర్ గారు ఎప్పుడైతే దేవుని వాక్యం నిమిత్తం సువార్త విషయమై పాటుపడడం ప్రారంభించారో అప్పటి నుంచి దేవుని యొక్క వాక్యము ప్రతి ఒక్కరికి అందుబాటులోకి రావడానికి అవకాశం వచ్చిందనమాట. అంతకు ముందు వరకు కూడా దేవుని వాక్యం ఎవరికి అవకాశం ఉండేది కాదు చదవడానికి. అయితే వాళ్ళు చేసినటువంటి పరిచర్య లేదా వాళ్ళు దేవుని కొరకు పాటుపడినటువంటి విధానము ఈ రోజు బైబిల్ని మన చేతిలో ఉంచింది. దేవుని వాక్యము విరివిగా ఎక్కడ పడితే అక్కడ మనకి దొరుకుతుంది. అంటే దాని అర్థం ఏంటంటే గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయబడుతుంది.
కరెంట్ లేదు.
పురద్వారములలో, పట్టణములలో ఎక్కడ చూసినా కూడా దేవుని వాక్యం మనకి కనబడుతూ ఉంది.
తెలియజేయచ్చు.
అయితే ఏమని ప్రకటించబడుతుందంట దేవుని వాక్యం? 22వ వచనం, జ్ఞానము లేని వారలారా
జ్ఞానము లేని వారులారా, మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండగోరుదురు? అపహాసకులారా, మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందింతురు?
మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందించు బుద్ధిహీనులు
ఆనందింతురు.
బుద్ధిహీనులారా,
బుద్ధిహీనులారా
మీరెన్నాళ్ళు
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 జ్ఞానమును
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 అసహ్యించుకొందురు?
అసహించుకొందురు?
అసహించుకొందురు. 23వ వచనం.
నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశములు మీకు తెలిపెదను.
గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను.
చాలండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఏమని ప్రకటిస్తున్నారంటే దేవుని వాక్యంలో ఏమని చెప్పబడుతుంది? జ్ఞానం ఏమని ప్రకటిస్తుంది? జ్ఞానము లేని వారా మీరు ఎన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండకూడదు. ఈ వాక్యం చదవగానే మొట్టమొదటిగా క్రైస్తవులలో కలిగేటువంటి భావన లేదా మనలో కలిగేటువంటి భావన ఏంటంటే కనుక ఈ వాక్యము నాకు కాదు, ఎవరికి? ఎవరికి?
జ్ఞానము లేని వారికి.
జ్ఞానము లేని వారికి, లేదా దేవుడు అంటే ఎవరో తెలియనటువంటి జనాంగానికి. మనం ఇక్కడ పైన చెప్పబడినట్టుగా జ్ఞానాన్ని ప్రకటించేవారు ఎవరు? మనము. మనం వెళ్ళి దేవుని సువార్తను అన్ని జనుల్లో ఎక్కడెక్కడ ప్రకటిస్తామో, గొప్ప సంత వీధుల్లోనూ సందడి గల పట్టణంలోనూ మనం వెళ్ళి ప్రకటిస్తాము. సో ఈ వాక్యము మనకు కాదు, ఎవరైతే రక్షింపబడలేదో వారికి అని మనము అనుకుంటుంటాం. కానీ దేవుని వాక్యాన్ని ప్రకటించేవారు కానీ దేవుని వాక్యాన్ని ఎరిగిన వారు కూడా ఎలా ఉన్నారంటే జ్ఞానము లేని వారిగానే ఉన్నారు. అంటే దేవుడు అంటే ఏంటో పూర్తిగా వారికి ఇంకా తెలియదు.
తెలియలేదు.
అందుకే ఇక్కడ 22వ వచనంలో ఏమని చెప్పబడుతుందంటే, జ్ఞానము లేని వారులారా మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండకూడదు.
మీరెన్నాళ్ళు ఉండగోరుదురు?
ఇంకెన్ని రోజులు మీరు ఇలాగా కాలాన్ని వెళ్ళబుచ్చుతారు?
గడిపెదరు.
దేవుని వాక్యం అంటే ఏంటో తెలుసు. ఇంకా చెప్పాలి అంటే కనుక అన్ని జనుల కన్నా ఎక్కువ దేవుని ఉగ్రత వస్తే కనుక ఎవరి మీదకి వస్తుంది?
మన వస్తుంది.
క్రైస్తవుల మీదకే వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే కనుక తెలిసి చేయకపోతే, తెలిసి ఒకవేళ తెలియకుండా నువ్వు ఆ తప్పు చేసావు అనుకోండి, అది ఎలా లెక్కింపబడుతుంది? తప్పుగా లెక్కింపబడుతుంది. తెలిసి తెలిసి నువ్వు దాన్ని చేసావు అనుకో, అది ఎలా లెక్కింపబడుతుంది? పాపంగా లెక్కింపబడుతుంది అన్నమాట. తెలుసు, చేసావు, ఒప్పుకున్నావు, మరలా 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 అదే పాపం చేస్తూ చివరి దేవుడు వచ్చేంత వరకు కూడా నువ్వు అలాగే బ్రతికితే గనక ఖచ్చితంగా దేవుని ఉగ్రత ఎవరి మీద ఉంటుందండి?
చెప్పినా వినకపోయిన వారి మీదే ఆ యొక్క ఉగ్రత ఉంటది. అందుకే ఇక్కడ చెప్పబడుతుంది ఏమని, మీరు ఎన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండకూడదు.
ఉండకూడదు.
అంటే దాని అర్థం ఏంటంటే దేవునిలోనే ఉన్నానని చెప్పుకుంటూ దేవుని లేనటువంటి వారికి ఇంకా ఎన్నాళ్ళు మీరు బ్రతుకుతారు?
ఉంటారు.
అపహాసకులారా, మీరు ఎన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందింతురు?
అపహాస్యం చేయ ఆనందించు.
బుద్ధిహీనులారా, మీరు ఎన్నాళ్ళు జ్ఞానమును అసహించుకుందురు? దేవుని పిల్లలుగా పిలువబడుతున్నటువంటి వారికి దేవుని వాక్యం అంటే నచ్చదండి. దేవుని వాక్యంలో ఏదైనా ఒక కష్టమైనటువంటి మాట, దేవుని గద్దింపు వారికి వచ్చింది అనుకోండి, వారి ప్రవర్తనకి సరైనటువంటిదిగా దేవుని గద్దింపు ఒకవేళ వాక్యంలోంచి వెలువడింది అనుకోండి, వాళ్ళు ఏమనుకుంటారు? వారు ఏం చేస్తారు? జ్ఞానమును బట్టి ఏం చేస్తారు? వాళ్ళు అసహించుకుంటారు. అవునా కదా? ఈ మాట నాకు కాదు, ఇది నేను తీసుకోవడానికి కాదు, ఇది నాకు కాదు, ఇప్పుడు నాకు ఇలాంటిది జరుగుతూ ఉంటుందని నేను అనుకోవడానికి వీలు లేదు అని మనం ఏం చేస్తాం?
లేదు.
వాక్యాన్ని అసహించుకునే వారుగా కూడా మారుతుంది అన్నమాట. ఇది ఎప్పుడు అంటే ఎక్స్ట్రీమ్ స్టేజ్, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత మెట్టుకెళ్ళి చివరికి ఎక్కడికి వెళ్ళిపోతారంటే దేవుడు అంటే దేవుని వాక్యం అంటే అసహ్యం అయ్యేటువంటి స్థానానికి వెళ్ళిపోతారు అనమాట.
వెళ్ళిపో.
ఎప్పుడంటే మొట్టమొదటి దేవుని వాక్యాన్ని వినడానికి వాళ్ళు ఇష్టపడకపోతే కనుక ఆ స్థాయిలోనికి వాళ్ళు దిగజారిపోతూ ఉంటారు. యోహాను సువార్త 3వ అధ్యాయం 20వ వచనం. యోహాను సువార్త 3వ అధ్యాయం 20వ వచనం.
దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనపడకుండునట్లు వెలుగునందుకు రాడు.
వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునందుకు రాడు. తన జీవితంలో ఎంతకాలము దేవుడు తీసుకొచ్చి తనని దేవుని మందిరంలో పరిశుద్ధంగా నిలబెట్టాలనుకున్నా కూడా వాడు ఏం చేయడానికి ఇష్టపడ్డు?
వెలుగులో
రావడానికి ఇష్టపడ్డు. ఎందుకు? వాడికి ఏమంటే ఇష్టం అంట? కీడు చేయడం అంటే ఇష్టం, దుష్కార్యం చేయడం అంటే ఇష్టం, పాపం చేయడం అంటే ఇష్టం, చీకటిలో బ్రతకడం అంటే ఇష్టం.
ఇష్టం.
అలాంటి వారికి దేవుని వాక్యం ఎలా కనబడుతుందండి? ఎలా కనబడుతుంది?
చీకటి అసహ్యం.
అసహ్యంగా కనబడుతుంది. జ్ఞానము యొక్క విలువ ఏంటో వాళ్ళకి తెలియదు. ఈరోజు నీ నా స్థాయి ఎక్కడ ఉందనేటువంటిది మనము అర్థం చేసుకునే వారంగా ఉండాలి. దేవుని వాక్యము నీకు కష్టముగా ఉంటే గనక, దేవుని వాక్యము నీకు నచ్చట్లేదు అంటే గనక నువ్వు కూడా ఎలాంటి వాడువు? ఎలాంటి వాడువు? దేవుని ఉగ్రతలో ప్రథమంగా నిలిచేటువంటి వ్యక్తులు అన్నమాట. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తెలియకపోయి నువ్వు ఆ పాపాన్ని చేస్తుంటే, తెలియకుండా నువ్వు ఆ తప్పు చేస్తుంటే అది వేరే విషయం. కానీ తెలిసి తెలిసి దేవుని వాక్యాన్ని ఎరిగి ఉండి కూడా దాన్ని చేయకపోతే కనుక ఖచ్చితంగా రెండంతల శాపానికి పాత్రలుగా మనము మార్చబడతాం. అది నేను చెప్పేటువంటి మాట కాదండి, కింద వచనాల్లో మనకు తెలియజేయబడుతూ ఉంటుంది. 24వ వచనం ఒకసారి చదవండి.
నేను పిలువగా మీరు వినకపోతిరి,
నేను
వినకపోతే
నా చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి.
ఈ మాటలన్నీ దేవుడు ఎప్పుడు చెప్తాడంటే కనుక ఉగ్రత దినములో మనం దేవుని వేడుకుంటాం కదా. బుద్ధులైనటువంటి కన్యకులు తలుపులు వేయబడిన తర్వాత ఏమన్నారు? పెళ్లి కుమారుడా, మేము నూనె చేసుకుని సిద్ధంగా ఉన్నాము, మేము కూడా వారి వల్లే సిద్ధపడిన వారు అంటే దేవుడు ఏం చెప్పాడు? మీరెవరో నాకు తెలియదు అన్నాడు కదా.
తెలియదు.
ఈ మాటలు దేవుడు అప్పుడు చెప్తాడు అనమాట. ఉగ్రత దినములో లేదా దేవుడు వచ్చేటువంటి సమయానికి మన పరిస్థితి ఎలా ఉందని మనం ఆలోచించుకోకపోతే కనుక ఖచ్చితంగా విడవబడేటువంటి వారి లిస్ట్ లో మనము ఉంటాం.
ఉంటాం.
అందుకే 23 వర్షంలో ఒక మాట ఉంది, నా గద్దింపు విని ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించదు.
తిరుగుడి నా ఆత్మను కుమ్మరించెదను.
ఈరోజు నిజముగా క్రైస్తవంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దేవుని ఆత్మను పొందుకున్నటువంటి వారు కాదండి. దానిలో అందరూ ఉన్నారు. అందరూ ఉన్నారు అంటే నా ఉద్దేశం ఏంటంటే కనుక పరిచర్య చేసేవారు ఉన్నారు, చాలా మంది దేవుని సేవకులు ఉన్నారు, కొంతమంది దేవుని పాటలు పాడేవారు, వాక్యం చెప్పేవారు, క్రైస్తవులుగా పిలువబడుతున్నారు. అనేక మంది ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ ఎలా ఉన్నారు అంటే కనుక దేవుని ఆత్మను పొందుకోలేనటువంటి వారుగానే ఉన్నారు.
ఉన్నారు.
వాళ్ళు పేరుకైతే ఆ మాత్రంగా ఆ స్థాయిలో నిలిచి ఉండొచ్చేమో కానీ వారి మీద నిజముగా దేవుని ఆత్మ ఎంత మాత్రము నిలిచి ఉండలేదు. దేవుని వాక్యం బాగా మాట్లాడొచ్చు, దేవుని కోసం గొప్పగా ప్రకటించి ఉండొచ్చు, కానీ వారికి ఎంత మాత్రము కూడా దేవుని యొక్క ఆత్మ వారి మీద లేదు. అది ఎలా తెలిసిపోతుంది అంటే గనక వారి జీవితంలో, భక్తి జీవితంలో ఎదుగు ఒదుగు ఉండదు. ఎంతకాలము మీరు గమనించండి, వాళ్ళు చూస్తూ ఉంటే గనక ఇతరుల గురించి మాట్లాడటము, ఇతరుల గురించి ఆలోచించడము, లేదా ఇది చేద్దాం అది చేద్దాం అని అన్యజనుల వల్లే మాట్లాడడానికి ప్రయత్నిస్తారే తప్ప దేవుని వాక్యం గురించి, దేవుని పాటల గురించి కానీ, సంఘం గురించి కానీ, దీని గురించి అటువంటి సంభాషణ ఇప్పుడు వారి మధ్య రాదు. వారు ఒకరి దగ్గర ఒకరిలాగా, ఒకరి దగ్గర ఒకరిలాగా ప్రవర్తించే వారిగా ఉంటారు. అలా ఉన్నారు అంటే వారి అర్థం ఏంటి? దేవుని ఆత్మ వారు ఇంకా పొందుకోలేదు. అలాంటి వారు ఏం చేయాలి అంటే కనుక ఆయన గద్దింపును విని ఆయన వైపు తిరిగే వారముగా ఉండాలి.
ఉండాలి.
ఆ లిస్ట్ లో మీరు ఉండొచ్చు, నేను ఉండొచ్చు. మనం ఏం చేయడానికి ఇష్టపడాలి? దేవుని వాక్యాన్ని విని దాని వైపు తిరగడానికి ఇష్టపడాలి.
ఇష్టపడాలి.
24, 25వ వచనం.
నేను చెప్పిన బోధ ఏమియు మీరు వినక త్రోసివేసితిరి.
ఏమి మీరు వినక
నేను గద్దింపగా లోబడకపోతిరి.
లోబడకపోతే
కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను.
చాలండి. ఈ మాట ఎవరు చెప్తున్నారు?
దేవుడు.
దేవాది దేవుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వేదను, మీకు భయము వచ్చినప్పుడు నేను.
నవ్వేదను.
ఇది దేవుని యొక్క గుణమా అండి?
అపహాస్యం.
దేవుని యొక్క క్యారెక్టర్ ఇది? తండ్రి ఎప్పుడైనా సరే కుమారులు కుమార్తెలు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళని చూసి సంతోషిస్తాడా? బాగా జరిగింది, వీళ్ళకి ఎలాగే అవ్వాలనేటువంటి మాట దేవుని దగ్గర ఉంటుందా? ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే కనుక ఒకనొక టైం వస్తుంది, అప్పుడు గొర్రెలేవో మేకలేవో పూర్తిగా ఏమవుతాయి? విభాగింపబడేటువంటి సమయం వస్తుంది. ఈ మాట ఎవరికి అంటే మేకలుగా ఎవరైతే ఉన్నారో వారి కొరకు అన్నమాట. అంటే దాని అర్థం ఏంటంటే దేవునిలోనే ఉంటూ దేవుని కోసం తెలుసు అనే భావనలో ఉండిపోయి నేను భక్తి చేస్తున్నాను అనేటువంటి స్థితిలో ఉంటూనే భక్తిహీనతలోనికి దిగజారిపోయేటువంటి వారు అన్నమాట. అలాంటి వారికి చెప్తున్నటువంటి మాట ఈ మాట. దేవుని పిల్లలుగా పిలువబడేటువంటి వారికి ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు వర్తించవు. అక్కడ ఏమని చెప్తున్నారు? ఎవరైతే ఆయన పిలిచినప్పుడు వినకుండా ఉంటారో, ఎవరైతే ఆయన చేయి చాపినప్పుడు దానిని త్రోసివేసే వారిగా ఉంటారో, ఆయన చెప్పిన బోధను వినకుండా త్రోసివేసి ఆయన గద్దింపుకు లోబడకుండా ఉంటారో, అలాంటి వారికి దేవుడు ఏం చేస్తాడంట? అపాయము కలిగినప్పుడు దేవా దేవా అని ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఏం చేయడు? వినడంట. పైగా ఇంకేం చేస్తాడంట? నేను నవ్వుతాడంట. అంత స్థాయికి మనం దిగజారిపోవాల్సిన అవసరము లేదు. ఎందుకంటే దేవుడు దాని కొరకు మనల్ని ఎన్నుకోలేదు. దేవుడు దేని కొరకు మనల్ని ఎన్నుకున్నాడండి?
తన స్వాస్థ్యముగా, తన పిల్లలుగా, తన రాజ్య వ్యాప్తి కొరకు మనం అందరము గొప్ప సాధనములుగా వాడబడాలని ఒక సంఘముగా దేవుడు మనల్ని చేర్చి ఉన్నాడు.
ఎన్నుకొని
కానీ ఈ స్థితిలో దేవుడు చూడాలని ఎప్పుడు మనల్ని అనుకోవట్లేదు. అందుకనే దేవుడు ఇంకా ఇంకా మనకి ఏం చేస్తున్నాడు? అవకాశాన్ని ఇస్తూ వస్తూ ఉన్నాడు. 27వ వచనం.
భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను.
28వ వచనం.
అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును.
నన్ను గూర్చి మొరపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును, నన్ను శ్రద్ధగా వెదికెదరు గాని వారికి నేను కనబడకుండును.
నన్ను శ్రద్ధగా వెతుకుదురు గాని వారికి నేను
ఈ దినాలు త్వరలోనే మన మధ్యకు రానై ఉన్నాయి. ఆ టైంలో దేవుని కోసం చెప్పబడినప్పుడు, దేవుని కోసం విరివిగా ప్రకటింపబడినప్పుడు దాన్ని త్రోసివేసి తర్వాత దేవుని వాక్యం అందుబాటులో లేనప్పుడు శ్రద్ధగా దాన్ని వెతికినప్పటికీ ఏమవదు, అది దొరకనటువంటి సమయం మన మధ్యకు త్వరలో రాబోతుంది అనమాట. ఆ సమయంలో మనము దేవునిలో నిలిచి ఉండాలంటే ఇప్పటి నుంచే మన త్రోవలను దేవుని వాక్యానుసారంగా కట్టుకునే వారంగా ఉండాలి. దేవుని వాక్యము ప్రకటింపబడినప్పుడే దాని యందు బహు శ్రద్ధ కలిగి దానిలో లోతులను మనం పరిశీలించే వారముగా ఉండాలి.
ఉండాలి.
ఎందుకు అలా ఉండాలి అంటే ఇది అనుకూలమైనటువంటి సమయం అన్నమాట. జ్ఞానము విరివిగా ప్రకటింపబడుతున్నటువంటి సమయం. ఈ సమయంలో నీకు ఎంత కావాలో నువ్వు అంత తీసుకొని కష్టకాలంలో, ఇబ్బందుల్లో దేవుని వాక్యం దొరకనప్పుడు దాని మీద నీ ఇల్లును, నీ భక్తి జీవితాన్ని నువ్వు కట్టుకొనగలిగితే కనుక అంత్య దినములలో దేవుడు వచ్చేటువంటి దినములలో నేను నువ్వు ఎలా చూపించుకోగలవు? నిజమైనటువంటి క్రైస్తవునిగా, నిజమైనటువంటి విశ్వాసిగా, బలా నమ్మకమైనటువంటి నా మంచి దాసుడు అనేటువంటి బిరుదును దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకోగలవు. అలా నిలబడాలనే దేవుడు ఏం చేస్తున్నాడు? ఇప్పటి నుంచి మనల్ని వాక్యములో కడుతూ ఉన్నాడు అనమాట. అలా కడుతూ ఉన్నప్పుడు కొన్నిసార్లు ఏమవ్వచ్చు, దెబ్బలు తగలవచ్చు, కొన్నిసార్లు నొప్పి కలగచ్చు, కొన్నిసార్లు ఇబ్బంది కలగచ్చు దేవుని మాట. కానీ దాన్ని మన హృదయంలో తీసుకునే వారంగా మనము ఉండాలి. దేవుని మాట అన్నిసార్లు ఆశీర్వాదంగానే ఉంటదని ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరము లేదు. ఎందుకంటే కొన్నిసార్లు గద్దింపు కూడా ఉంటది. గద్దింపు ఎప్పుడైతే ఉంటుందో దాని వెనకాల మనం ఆశీర్వాదం మనము పొందుకునే వారంగా ఉంటాం. ఇష్టమైనటువంటి వారిని మాత్రమే దేవుడు ఏం చేస్తాడండి?
ఆశ
గద్దిస్తాడు. ఇష్టమైనటువంటి వారికి మాత్రమే దేవుడు పాఠాలు నేర్పించాలనుకుంటాడు. ఎన్నిసార్లు నీకు పాఠం నేర్పించాలనుకున్నా నువ్వు వినట్లేదు అనుకోండి, ఏం చేస్తారు? స్కూల్లో టీచర్స్ అయితే ఏం చేస్తారు? చెప్తారు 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 చెప్తారు, ఏం చేస్తారు? వదిలేస్తారు అనమాట. దేవుడు వదిలేసేంత వరకు కూడా మనం తెచ్చుకోకూడదు. ఎందుకంటే దేవుడు విడిచిపెట్టకుండా ఎన్నో మార్లు ఎన్నో మార్లు ఎన్నో మార్లు మనల్ని ఏం చేస్తున్నాడు? పట్టుకుంటూ వస్తున్నాడు అనమాట. 29వ వచనంలో కనబడుతుంది,
జ్ఞానము వారికి అసహ్యమాయెను, యెహోవా యందు భయభక్తులు కలిగి వారికి ఇష్టము లేకపోయాను.
వారికి అసహ్యమాయెను, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం వారికి ఇష్టం లేకపోయాను. దేవుని యందు భయం కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి. నా ఆత్మీయ జీవితాన్ని ఎలా కట్టుకోవాలి అనేది పూర్తిగా వాళ్ళు ఏమవుతారంటే మర్చిపోయినటువంటి వారుగా బ్రతుకుతారు. దేవుని వాక్యం అంటే శ్రద్ధ ఉండదు, దేవుని భక్తి అంటే వాళ్ళకి ఎంత మాత్రం పట్టింపు ఉండదు. అలాగే ఏమీ లేకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ఇష్టానుసారంగా వాళ్ళ జీవితాన్ని బ్రతుకుతారు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం వారికి ఎలా ఉండదంట?
ఇష్టము లేకపోయాను.
ఇష్టం లేకుండా ఉంటదంట.
అంటే వాళ్ళు ఎలా భావిస్తారంటే దేవుని వాక్యాన్ని, దేవుని వాక్యంలో ఆజ్ఞలను చాలా కష్టంగా భావిస్తారు. దీన్ని చెయ్యాలా, ఇలా ఉండాలా, ఇలా బ్రతకాలా, ఇలా లేకపోతే ఇలా జరగదా, ఇప్పుడు నేను ఇలా ఉంటేనే కానీ నాకు ఈ ఆశీర్వాదం దక్కదా అని వాళ్ళు వాళ్ళు ఏమవుతారు, చాలా కష్టంగా ఫీల్ అవుతారు అనమాట. ఎందుకు అలా కష్టంగా ఫీల్ అవుతారంటే దేవుణ్ణి పూర్తిగా అర్థం చేసుకుంటే కనుక అలాగ వాళ్ళు ఫీల్ అవ్వరు. భక్తుల్ని మనం గమనించినట్లయితే కనుక దేవుని ఆజ్ఞలను బట్టి భక్తులు ఎప్పుడైనా భారంగా భావించారండి? భారంగా ఫీల్ అయ్యారు ఎవరైనా భక్తుల్లో? వాక్యం చదవడం, ప్రార్థన చేయడం, పరిశుద్ధంగా జీవించడం, పాపాన్ని అసహించుకోవడం భక్తులకి ఎప్పుడు భారంగా ఉండలేదు. ఎందుకంటే వారి జీవన విధానము దేవునికి అతి ఇష్టమైనదిగా ఉంది. అలా ఉంది కనుక వాళ్ళు ఎలా ఉన్నారు? గొప్ప ఆశీర్వాదానికి కర్తలుగా, పాత్రలుగా వాళ్ళు మార్చబడ్డారు. 30వ వచనం, 31వ వచనం.
నా ఆలోచన
ఆలోచన విననొల్లకపోయిరి, నా గద్దింపును వారు కేవలము తృణీకరించిరి. కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము అనుభవించెదరు.
తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు.
అనుసరించదు
ఖచ్చితంగా మనం ఏదైతే ప్రవర్తన మన నడివడిక ఉందో దానికి తగిన ఫలమును మన జీవితంలో మనము అనుభవిస్తాం.
పొందుకో.
దానికి అల్టిమేట్ అండి, దానికి వేరే మార్గం ఏది కూడా లేదనమాట. అంటే ఎలా అంటే పాపం చేస్తే పాపము దేవుని యొద్ద క్షమింపబడుతుంది, కానీ పాపం తగినటువంటి పర్యవసానం ఖచ్చితంగా మన జీవితంలో అనుభవిస్తాం. అది మాత్రం ఖచ్చితంగా కౌంట్ అవుతుంది. సో మన ప్రవర్తన ఏదైతే ఉందో ఆ ప్రవర్తన తగిన ఫలము మనం ఏం చేస్తాము? అనుభవిస్తాం. అలాగే కాదంట, తమకు వెక్కసమగు వరకు ఏం చేస్తారంట వారు? తమ ఆలోచనలు అనుసరిస్తారంట.
ఆలోచన అనుసరించదు.
ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనం ఒకసారి చూడండి. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనం.
యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనేమో, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ప్రవర్తింపుము.
సంతోషపడము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనేమో, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము.
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము.
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చినని జ్ఞాపకం ఉంచుకోము. మనం ఎలా బ్రతికినా దేవుడు ఎప్పుడు రెస్ట్రిక్ట్ చేయడండి. పొరపాటున నోట్లోంచి భూతమాటలు వచ్చాయి అనుకోండి, ఆ టైంలో దేవుడు నీ నాలికని ఖండించేసి నీకు మాటలు రాకుండా చేసేసి అలా చేసేటువంటి దేవుడు కాదు.
కాదు.
ఎందుకంటే దేవుడు రెస్ట్రిక్ట్ చేసేటువంటి దేవుడు కాదు. అలా అయితే కనుక మనం అందరం మనుషులుగా పిలువబడం, ఎలా పిలువబడతాం? ఒక రోబోట్స్ లా పిలువబడతాం అన్నమాట. దేవుడు మనకి ఏమిచ్చాడు? స్వేచ్ఛనిచ్చాడు. అందుకే ఇక్కడ మాట, ఇక్కడ ప్రసంగి గ్రంథంలో చెప్పబడుతుంది కదా మాట, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు బ్రతుకు, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనేమో, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపు.
యవ్వనుడా ఇష్టం ప్రవర్తి వీటన్నిటిని దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చిన జ్ఞాపకం ఉంచు.
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చినని జ్ఞాపకం ఉంచు. కానీ ఒక రోజు రాబోతుంది, నీ ప్రవర్తన, నువ్వు దేవుడు నడవడిచిన నడవడిక, నీ భక్తి ఎంతవరకు ఉందో ఎవరు లెక్కిస్తారు?
దేవుడే.
దేవుడే లెక్కిస్తారు. మనుషుల దగ్గర నువ్వు కనపరుచుకున్నది దేవుని దగ్గర కనపరుచుకున్నది పూర్తిగా వ్యతిరేకమండి, అవునా కదా? మనుషులు పై రూపాన్ని చూసి లెక్కించచ్చేమో, వీడి భక్తి కలిగిన వాడు, వీడి భక్తి లేనివాడు అని. దేవుడైతే దేన్ని బట్టి లెక్కిస్తాడు?
ఆలోచనలను బట్టి, మన క్రియలను బట్టి, మనుషులకు కనబడినటువంటి విషయాలను బట్టి దేవుడు లెక్కిస్తాడు. అయితే మనము మన ఆలోచనలు ఎంతవరకు అంటే జ్ఞానం లేనటువంటి వారు ఏం చేస్తారంటే వారి ఆలోచనలు ఎంతవరకు అనుసరిస్తారంట? తమకు వెక్కసమగు వరకు, అంటే తన స్వనాశనాన్ని తను తెచ్చుకునేంత వరకు కూడా తన ఆలోచనలు వెళ్తూనే ఉంటారంట. 32వ వచనం.
జ్ఞానము లేని వారు
లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు.
నాశనమగుదురు.
బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమగుదురు.
ఇది అల్టిమేట్ అన్నమాట. ఇంకేంటంటే జ్ఞానం లేని వారు దేవుని విసర్జించి పూర్తిగా వాళ్ళు దేవుని విడిచిపెట్టి ఏమవుతారు? నాశనం అయిపోతారు. బుద్ధిహీనులు వాళ్ళకి క్షేమము కలిగింది, దేవునిలో ఉన్నప్పుడు వాళ్ళు బాగానే ఉన్నారు, వారి స్థితి బాగానే ఉంది, వారు పొందుకున్న మేలు ఇవన్నీ ఏం చేస్తారంట? మైమరచి నిర్మూలం అయిపోతారంట. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనము ఏ స్థాయిలో ఉన్నదని మనము పరీక్షించుకోవాలి. నిజముగా జ్ఞానము కలిగినటువంటి వారు అయితే కనుక దేవుని వాక్యం ఎలా వచ్చినా మన హృదయంలోనికి మనం ఆహ్వానించే వారముగా ఉండాలి. అది గద్దింపైన ఆశీర్వాదమైన దాన్ని తీసుకునే వారంగా మనము ఉండాలి. ఒకవేళ అలా లేనట్లయితే కనుక నిజముగా మనము ఈ స్థితిలో ఉన్నటువంటి వారం, ఎలాంటి స్థితిలో? బుద్ధిహీనుల స్థాయిలోని ఇంకా జ్ఞానము లేనటువంటి వారి స్థితిలో ఉన్నట్లే. ఈ 32వ వచనం ఒకసారి చూద్దాం.
నా ఉపదేశమును
నా ఉపదేశం అంగీకరించేవాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చిన భయము లేక.
సురక్షితముగా నివసించును. వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును.
ఎవరైతే దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారో, ఎవరైతే దేవుని వాక్యానుసారంగా తమ జీవితాన్ని కట్టుకుంటారో, దేవుని వాక్యము గద్దింపైతే ఆ గద్దింపుకు లోబడి తమ జీవితాన్ని సరి చేసుకుంటారో, అలాంటి వారు ఎలా ఉంటారంట? సురక్షితముగా నివసిస్తారంట. వాళ్ళు కీడు వచ్చిన భయం లేక వాళ్ళకి ఏదో వస్తుంది, ఎవరు ఏదో చేసేస్తారు అనేటువంటి భయము ఎంత మాత్రం వారి జీవితంలో ఉండదు.
ఉండదు.
ఎందుకంటే వాళ్ళు నడుస్తుంది ఎలా నడుస్తున్నారు? దేవుని వాక్యానుసారముగా, దేవుని మాటానుసారముగా నడుస్తున్నారు అనమాట. ఎప్పుడైతే అలా నడుస్తూ ఉంటారో వాళ్ళకి ఎలాంటి భయం కూడా ఉండదు. నేను నడుస్తున్నాను, నేను ఎలా ఉన్నాను? నిజముగా దేవునిలో యథార్థముగా బ్రతుకుతున్నాను. ఆ వారి భక్తి వాళ్ళకి ఏం చేస్తుందంటే ధైర్యం పుట్టిస్తుంది. ఆ ధైర్యాన్ని కదల్చడం మనుషుల వల్ల కాదు, పరిస్థితుల వల్ల కాదు, ఇంకా దేని వల్ల కూడా కాదు. యోబు అలాగా బ్రతికాడు కనుకే ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, స్నేహితులు వచ్చి ఎన్ని మాటలన్నా తన భక్తి నుంచి దాన్ని త్రోసివేయలేక పోయారు. ఈరోజు నువ్వు నేను ఎలా ఉన్నామనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఏదేదో చేయాల్సిన అవసరం లేదండి. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ధ్యానించి దేవుని వాక్యం మనతో ఏది మాట్లాడుతుందో అది మనము ఆ రోజు దాన్ని పాటిస్తే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో గొప్ప కార్యాలను చేయడానికి ఇష్టపడుతున్నాడు. అలాంటి ఆశీర్వాదం దేవుడు.